అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, ఇవాళ మనం ఇచ్ఛాశక్తి, మొన్న మనకు చాలా వరకు కూడా యూట్యూబ్ మాధ్యమంలో మనం లైవ్ పెడుతున్నప్పుడు అడిగిన ప్రశ్న ఇది. ఎప్పటి నుంచో కూడా చేద్దాం అనుకున్నా నేను, దాదాపుగా సందర్భం వచ్చిందని చెప్పేసి అని నాకు తెలిసినంతలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అసలు ఏంటి ఈ ఇచ్ఛాశక్తి, ఇది మనకి ఎలా ఉత్పన్నం అవుతుంది, ఎలా శక్తివంతం అవుతుంది అనేది, ఇది మనం మన జీవిత లక్ష్యాలను ఎలా మనం చేరుకోవాలో కూడా చేస్తుంది. మన జీవితం ఉన్నతంగా పోవాలన్నా అధపాతాలను పోవాలన్నా కానీ ఇచ్ఛాశక్తియే. ఇదే ఆత్మశక్తి అని చెప్పేసి అని, మన ఆత్మ బలం అని చెప్పేసి అని, మన స్వయంకృతంగా మన ఒక తేజం అని చెప్పేసి అని కూడా అనొచ్చు ఇచ్ఛాశక్తి. అమ్మవారిని కూడా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అని చెప్పేసి అని కూడా మనము అమ్మవారిని కొలుస్తూ ఉంటాం అనమాట. ఈ ఇచ్ఛాశక్తితోటే మనం విధి విధానాలుగా ప్రకృతిని పూర్తి కూడా శాసించవచ్చు. గుర్తుపెట్టుకోండి, ప్రకృతిని శాసించడం ఏంటి, అంత పెద్దదా అంటే అవును, కానీ ఈ యుగధర్మాన్ని బట్టేసి మనకంత శక్తి ఉందా లేదా అనేది మాత్రం ఆలోచించుకోవాల్సిన విషయము. తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడు ఉదాహరణకు మీకు నేను చిన్నగా చెప్తాను. ఒక చెట్టును మీరు ప్రేమించారనుకోండి, అది మీకు ఇచ్ఛాశక్తితోటే మీ శక్తి తరంగాలు, మీ కాంతి శరీరం ఏదైతే ఉందో ఈ కాంతి శరీరం విశ్వ చైతన్య శక్తిని ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ పృథ్వీ శరీరము శక్తి ఉత్పన్నం చేసే తరంగాల వల్ల. అర్థమవుతుంది కదా మీకు? ఈ పృథ్వీతత్వ శరీరం, ఈ మానవ శరీరము ఏవైతే తరంగాలు వదిలేస్తుందో ఆ తరంగాలు పూర్తి కూడా మన కాంతి శరీరము ఏర్పడుతుంది. ఈ కాంతి శరీరం ఏవైతే ఏర్పడుతుందో ఆ కాంతి శరీరం విశ్వ చైతన్య శక్తిని ఆకర్షిస్తుంది. అది పరస్పరంగా ఒక జీవుడు కావచ్చు, ఒక పక్షి కావచ్చు, ఒక జంతువు కావచ్చు, ఇవన్నీ కూడా మనము వాళ్ళను మనం వశభూతం చేసుకోవచ్చు. మన కళ్ళతోటే మనం హిప్నటైజ్ చేస్తామని చెప్పేసి అంటుంటాం. తర్వాత వచ్చేసి మంత్రాలతోటి మనం రకరకాలుగా చేస్తుంటాం, లేకపోతే విధి విధానాలతోటి చేస్తుంటాం. ఇవన్నీ కూడా మనకు ఇచ్ఛాశక్తియే. బాగా గుర్తుపెట్టుకోండి. ఒక రైతు ఒక రైతు పూర్తిగా కూడా ఇచ్ఛాశక్తితోటే తన వ్యవసాయ పంట పొలాలను బాగా ప్రేమిస్తే విశేషంగా పంట పొలాలలో ఎక్కువ రాబడి కూడా వస్తుంది, వృక్షం సంతోషంగా పెరుగుతుంది. తన తండ్రి అయిపోతాడు యజమాని.
అంత బాగా ప్రేమిస్తే అంత బాగా ఏపుగా పెరుగుతుంది ఒక చెట్టు కూడా. ఇది సైంటిఫిక్ గా కూడా నిర్ధారణ అయ్యింది. ఒక చెట్టును మీరు ఒక దగ్గరికి పోయిన తర్వాత ప్రతిరోజు పొగిడితే, ప్రతిరోజు ప్రేమిస్తే, ప్రతిరోజు ప్రేమపూర్వకమైన భావజాలము, ప్రేమజాలము ఇవన్నీ వ్యక్తపరిస్తే, ఈ వ్యక్తపరిచినది ఏదైతే ఉందో దాని నుంచి అది విశేషంగా కారుణ్యంగా ఉంటుంది, పచ్చగా పెరుగుతుంది. అదే చెట్టుని మీరు ప్రతిరోజు కూడా తిట్టడం మొదలు పెడితే నెల రోజుల్లో తప్పకుండా శరీరం చాలిస్తుంది, చెట్టు చచ్చిపోతుంది. అలాగనే ఒక మనిషిని కావచ్చు, కుంగిపోయేటట్టు చేయాలన్నా కానీ ఇతరుల నుంచి వచ్చే ప్రోద్బలము, ఇతరుల నుంచి వచ్చే మనకు మోటివేషన్ కావచ్చు, డిమోటివేషన్ కావచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఒకరు మనని గుర్తిస్తున్నారా, ఒకరు మనని గుర్తించట్లేదా అని కూడా ఇచ్ఛాశక్తి మీదనే ఆధారపడి ఉంటుంది. ఎందుకని చెప్పేసి అంటే ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనకు ఉదాహరణకు వచ్చేసేసి మహానుభావులు కర్ణులు ఉన్నారు. కర్ణుని శక్తి తనను తాను గుర్తించుకోలేకపోయిండు అనమాట కర్ణుడు. ఎందుకు? శల్యుని మాట తీరు వల్ల తన శక్తిని కూడా తను కోల్పోయేటంత బలహీనుని చేసిండు. బలహీనుడు తన ఇచ్ఛాశక్తిని కోల్పోయిండు కర్ణుడు. వామ్మో, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను అవతలున్న వారితోటి నేను సమవుజ్జిగాను, నేను బలహీనుణ్ణి అని చెప్పేసి అని ఈ ఈ శల్యుని ఒక మాట వల్ల, తనను ఎప్పుడు కూడా సూటిపోటి మాటలు అనడం వల్ల తను బలహీనుణ్ణి అని చెప్పేసి అని ప్రేరణ పొందేసి తన శక్తిని కోల్పోయాడు. అదే శక్తిని తను మర్చిపోయిన హనుమంతుల వారికి జాంబవంత స్వామి లంకను ఆయన వచ్చేసి పోయి లంక దర్శనం చేయడానికి పోయినప్పుడు సముద్ర తీరంలో నీ శక్తి నీకు తెలియదు అని చెప్పేసి అని తనను సంపూర్ణంగా తన శక్తిని నువ్వు చైతన్యం చేసుకో అని చెప్పేసి అని చెప్పినప్పుడు ఇచ్ఛాశక్తిని పూర్తి కూడా పెంచుకున్న హనుమంతులు పర్వతాలకే పర్వతాల అంత పెద్దగా ఎదిగిపోయిండు. ఇది ఇచ్ఛాశక్తి. ఈ ఇచ్ఛాశక్తి నుంచే మనం ఒకరు మంచికి మనిషి చేయొచ్చు, ఒక మనిషికి చెడు చేయొచ్చు. నువ్వు ఒక మనిషిని ప్రేమించొచ్చు, ఒక మనిషిని ద్వేషించొచ్చు. ఆ తరంగాలు నువ్వు ఏవైతే వదిలేస్తావో వాటి నుంచే నీకు ప్రతిస్పందన అనేది వస్తుంది. సరిగ్గా చెప్పాలి అని చెప్పేసి అంటే మంత్రం సిద్ధి కూడా ఇదే. ఇది కూడా ఇప్పుడు రకరకాల రకాలుగా ఉంటాయి, ఒక కీడులు ఉంటాయి అనమాట. ఇప్పుడు మనకు బాగా చూపిస్తుంటారు ఊడు అని చెప్పేసి అని ఒకటి ఉంటారు. ఇది కేవలం ఇచ్ఛాశక్తితోటే బాగా పనిచేస్తుంది. ఒక బొమ్మను చేసి ఆ బొమ్మకు నువ్వు వేసేసి ఆ బొమ్మకు ఒక పేరు పెట్టేసి ఆ బొమ్మకు ఒక పేరు పెట్టిన పేరును పెట్టేసేసి నేను హింసిస్తున్నా హింసిస్తున్నా అని చెప్పేసి అంటే నిజంగానే నీ ఇచ్ఛాశక్తి వల్ల వాళ్ళ చైతన్యం అనేది, వాళ్ళ ఆత్మ చైతన్యం అనేది ఆ బొమ్మలోకి వస్తుంది. ఆ బొమ్మను నువ్వు ఎలా అయితే నువ్వు బాధిస్తావో ఆ బాధించిన ఆ బాధ అనేది నిజంగా ఆ మనిషికి కూడా తగ్గుతుంది. ఇది ఇచ్ఛాశక్తి.
తాంత్రిక మంత్రాలన్నీ కూడా ఇచ్ఛాశక్తితోటే మీకు సిద్ధిస్తాయి. శాబరి మంత్రాలు అన్ని కూడా ఇచ్ఛాశక్తితోటే సిద్ధిస్తాయి. ఇది ప్రధానమైంది మంత్రశాస్త్రంలో ఇచ్ఛాశక్తి. నేను ఉన్నతంగా తీసుకుపోవాలన్నా కింద పడేయాలన్నా కానీ ఇచ్ఛాశక్తి అత్యంత ఉన్నతమైనది. మరి ఏదైనా నువ్వు చేసి నువ్వు మనుషులను బాధించమని చెప్తున్నావు అని చెప్పేసి అని మధ్యలో కూడా మీరు అనుకోవచ్చు. నేను ఒక సబ్జెక్ట్ అనేది మీకు నేను నేర్పిస్తున్నాను. ఈ సబ్జెక్ట్లో మంచి చెడు అనేది ఫిల్టర్ చేసుకోకుండా మీ అంతకు మీరు ఏదైనా చేసినా కానీ మీరు పంచభూతాల నుంచి వచ్చే కర్మశాపాలకు గురవుతారు, వంశ నాశనం అవుతుంది. ఎప్పుడైనా కానీ ఒక ఏదైనా ఒక విద్య మనం నేర్చుకున్నామంటే మన జీవితాలను ఉద్ధరించాలి, మన వంశాన్ని ఉద్ధరించాలి. నీ దగ్గర ఉన్న శక్తిని అనేది నువ్వు దేనికి వాడుకుంటున్నావు అనేది నీ తర్వాత తరం అనేది, నీ తర్వాత జీవితం అనేది ఆ నువ్వు ఇప్పుడు చేసిన ఈ కార్యక్రమం, ఈ క్రియనే ఈ క్రియనే నేను నిర్ణయిస్తుందని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకోండి. నేనేదో చెప్పినని చెప్పేసి అని మీరు బాధించవచ్చు. అదే బొమ్మని నువ్వు పెట్టుకో, అదే నువ్వు మూర్తిని పెట్టుకో, అదే నీ గురుదేవుల ఫోటోని పెట్టుకో. ప్రతిరోజు కూడా గురుదేవులకు పూజ చెయ్యి, దేవతకు పూజ చెయ్యి, కారుణ్యం పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది. ఆ గురుదేవులకు ఆ మంత్రాది దేవతకు నీకు బంధం ఏర్పడుతుంది. మరి గురుదేవులను ఎందుకు పూజించాలయ్యా? గురుదేవులు నీకన్నా ముందుగా భూతకాలంలో దేవాన దేవతల సాధన చేసి సిద్ధిని పొంది సిద్ధస్థానంలో ఉన్నారు కనుక నువ్వు ఆ నీ గురుదేవుల నామస్మరణ ఎప్పుడైతే చేస్తావో, తలుస్తావో, అది పాజిటివ్గా తలిస్తే వాళ్ళ ఒక్క గుణతత్వాలని నీకు ఏర్పడేసి నీ ఈ ప్రస్తుత కాలానికి ఆ మంత్రాది దేవతల దర్శనం చేసే యోగం నీ గురువు వల్ల వస్తుంది. అందుకోసం చెప్పేసి అని గురువును మించిన దైవం లేదని చెప్పేసి అని శాస్త్రం ఎంతో ఉన్నతంగా చెప్పింది. గురువును విశేషంగా పూజించడం వల్ల, మానసికంగా మానసికంగా పూజించడం వల్ల ఉన్నతంగా ఎదుగుతారు సాధకుడు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మంచి సబ్జెక్ట్గా మీరు అర్థం చేసుకోండి. దీంట్లో ప్రతిదీ కూడా మీరు మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. ఒక ఉన్నతంగా మీరు ఎదగాలని చెప్పేసి అంటే ఇచ్ఛాశక్తి, ఒకరిని మీ భవిష్యత్తును మీరు నిర్ణయించాలంటే మీ ఇచ్ఛాశక్తి. ఇది ఇచ్ఛాశక్తి అనేది అత్యంత ఉన్నతమైనది. నీవు ఈ ఇచ్ఛాశక్తితోటే కైలాసానికి పోవాలన్నా, వైకుంఠానికి పోవాలన్నా, సత్యలోకానికి పోవాలన్నా, నీకు అధమ లోకాలకు పోవాలన్నా, ఊర్ధలోకాలకు ఉన్నా కానీ నీ ఇచ్ఛాశక్తి వల్లనే అవుతుంది. ఇదే నీకు మానసికంగా నువ్వు ఏ ఏ దేవాన దేవతలను అయితే నువ్వు పూజిస్తున్నావో ఆ దేవాన దేవతల లోకానికి కూడా వెళ్ళిపోయి రావాలి అని చెప్పేసి అంటే మానసికంగా నువ్వు వెళ్ళిపోవాలంటే ఇచ్ఛాశక్తి బలంగా ఉండాలి. ఇచ్ఛాశక్తి బలంగా లేకపోతే మానసికంగా మనం వెళ్ళనికే మన వల్ల కాదు. అందుకోసం చెప్పేసి అని ఇచ్ఛాశక్తి అనేది అత్యంత ఉన్నతమైనది, గొప్పది, తప్పకుండా మనం సాధించాల్సింది. మంత్రసిద్ధి అనేది ఇచ్ఛాశక్తితోటే అత్యంత ఉన్నతంగా పెరుగుతుంది. మీ మంచి మంచి ఆలోచన వల్ల మీ ఇచ్ఛాశక్తి పెరుగుతుంది. మీ మంచి మంచి విజ్ఞానం వల్ల మీకు ఇచ్ఛాశక్తి పెరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఇది ప్రధానంగా ఇచ్ఛాశక్తి గురించి మనము మాట్లాడుకునే సబ్జెక్ట్ అనమాట. ఇంకా కూడా చెప్తే చాలా వరకు వెళ్ళిపోతూనే ఉంటుంది సబ్జెక్ట్. ఇది ఒక పూటకు అయిపోయేది కాదు వాస్తవానికి. రోజులు చెప్పినా కానీ ఇచ్ఛాశక్తి గురించి చెప్పలేం మనం, అంత గొప్పది. నువ్వు ఏదైనా సరే ఉపమానంగా తీసుకున్నా కొద్దిగా ఇంకా సబ్జెక్ట్ పెరుగుతూనే ఉంటుంది. కానీ ఒకదానికొకటి మీరు అర్థం చేసుకుని ప్రతిదీ కూడా నేను చెప్పిందే కూడా మీరు కాకుండా మీ సొంత ఆలోచనతో కూడా మీరు ముందుకు వెళ్ళాలన్నమాట. మీ సొంత ఆలోచనతో కూడా ముందుకు వెళ్తుంటే మీకు కూడా కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. అప్పుడు కూడా ఇచ్ఛాశక్తి ఉన్నతంగా ఎదుగుతుంది. మీరు సరిగా అనుకోండి, ఉద్యోగం రావాలి నాకు, ఇచ్ఛాశక్తి పెంచుకోండి, ఇచ్ఛాశక్తి వల్ల వస్తుంది. విశ్వానికి మీరు ఏదైతే తరంగాలు వస్తాయో ఆ తరంగానికి మీకు అలాంటి తరంగాల నుంచి ప్రతిస్పందనే మీకు వస్తుంది. మీకు గట్టిగా ఇచ్ఛాశక్తితోటి మీరు పెంచుకోండి. పరమాత్మ నాకు మన సమస్య తీరాలని చెప్పేసి అని తలచండి, ఇచ్ఛాశక్తి పెరుగుతుంది. ఇచ్ఛాశక్తి పెరుగుతున్నది జరిగిన తర్వాత నీకు అది తప్పకుండా లభ్యం అవుతుంది. ఇచ్ఛాశక్తి అనేది అంత గొప్పదనమాట. మనం దీన్నే మనం కాన్షియస్ మైండ్ అని, సబ్ కాన్షియస్ మైండ్ అని చెప్పేసి అని మనం అంటుంటాం అనమాట. ఇది ప్రధానమైంది. ఎంతంటంత ఉన్నతంగా మనల్ని పైకి తీసుకొని వస్తుంది. దీనిలో మనం కథలు కథలు కూడా వింటుంటాం. సంవత్సరం తర్వాత నేను ఈ స్థానానికి వెళ్ళాలనుకున్నా తప్పకుండా వెళ్ళినా, ఇది ఇచ్ఛాశక్తి. సంవత్సరంలో నేను ఇంకో ఈ టార్గెట్ ఈ కారు కొన్నామంతాం అనుకున్నా, ఈ కారు నేను కొనేసిన, ఇచ్ఛాశక్తి. ఇచ్ఛాశక్తితోటి దృఢ సంకల్పాలు పెట్టుకొని ఆ సంకల్పంతో మనం ముందుకెళ్తే అది మనం సాధించడానికి ఇచ్ఛాశక్తి అని చెప్పేసి అని మనం అనవచ్చు అనమాట. మీరు ఏదైనా సరే, నేను ఇంకో ఈ ఆరు నెలలు నేను ఖచ్చితంగా నేను నిర్ణయించుకున్నా, నేను ఈ మంత్రం మీద నేను పట్టు సాధిస్తా, నేను ఈ తీర్థానికి వెళ్తా, ఈ ఉద్యోగంలో ఉన్నతికి వెళ్తా, ఈ ఉద్యోగాన్ని నేను సాధిస్తా, ఇవన్నీ కూడా నువ్వు ప్రతిరోజు నువ్వు తలుస్తూ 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 ఉంటే నీకు ధనం వస్తుంది, ధైర్యం వస్తుంది, కైవల్యం వస్తుంది, మోక్షం వస్తుంది. ఏదైనా కానీ ఇచ్ఛాశక్తి నీకు ఇస్తుంది. నువ్వు ప్రతిరోజు తలసాలి. ప్రతిరోజు తలుస్తున్నప్పుడు నీకు ఆ దాని మీద బలం పెరుగుతుంది. ప్రతిసారి ఇదే తలుస్తున్న కనుక ఇది కొరుకుంటున్నాడు జీవుడు అని చెప్పేసి అని నీ లోపల ఉన్న జీవాత్మ పరమాత్మ ఏదైతే ఉందో అది కూడా బంధం ఏర్పరచుకుంటుంది. నీ జీవాత్మ విశేషంగా పెంచుతుంది. పరమాత్మ అంతర్ముఖంగా ఉన్న పరమాత్మ విశ్వాన్ని కూడా సహకారం తీసుకుంటుంది, సహాయం తీసుకుంటుంది. నువ్వు ఏ ఆలోచనలు చేస్తున్నావో ఆ ఆలోచనలకు సంబంధించిన ఆచరణ నువ్వు పెడుతుంటావు, అదే నీకు విశ్వం నుంచి కూడా వస్తుంది. నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో విశ్వం నుంచి కూడా అదే నీకు సంప్రాప్తిస్తుంది, విశ్వం నుంచి అదే నీకు వస్తుంది. ఆ స్పందన ప్రతిస్పందన అనేది సహజమైన పద్ధతి, విధానం. అందుకోసం చెప్పేసి ఇచ్ఛాశక్తి వల్ల మాత్రమే అన్ని కూడా సాధ్యమవుతాయి. ఈ ఇచ్ఛాశక్తిని అత్యంత ఉన్నతంగా మీరు పెంచుకొని దృఢ సంకల్పాలు పెట్టుకోండి. ఒకరొకరు ఆదర్శప్రాయమైన సంకల్పాలు పెట్టుకోండి. మీ జీవిత లక్ష్యాలు ఏమున్నాయి? ఆర్థిక కష్టాలు తీరాలన్నా ధర్మం పాటించు, ఇచ్ఛాశక్తి పెంచుకో, ఆర్థిక కష్టాలు తప్పకుండా తీరుతాయి. మంత్రాది దేవత దర్శనం చేయాలనుకుంటున్నావా? ఇచ్ఛాశక్తి పెంచుకో, దర్శనం చేస్తావు. నువ్వు ఏదైనా సరే సృష్టిలో ఉన్నది ఏదైనా సరే సాధించాలి అని చెప్పేసి అంటే నువ్వు మానసికంగా బలవంతుడు అవ్వాలి.
మానసికంగా బలవంతుడు అవ్వాలి అని చెప్పేసి అంటే నీకు ఇచ్ఛాశక్తి అత్యంత ఉన్నతంగా ఎక్కువ పని చేయాలి. ఒక మనిషిని నువ్వు చంపొచ్చు, ఒక మనిషిని నువ్వు బతికియొచ్చు, నీ ఇచ్ఛాశక్తి వల్లనే అవుతుంది. ఈ దృష్టి వశీకరణం కూడా ఇచ్ఛాశక్తి వల్లనే అవుతుంది. ఈ అసలు ఈ వశీకరణం అంటే ఎంత ఏందనేది ఇంకా పెద్ద సబ్జెక్టు, ఇంకెప్పుడైనా ప్రయత్నం చేద్దాం మనం మాట్లాడుకోవడానికి. ఇప్పటికే చాలా వరకు మనం మాట్లాడుకున్నాం మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్ నమశివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.